హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. So ఈరోజు వ్లాగ్ జస్ట్ ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాను. ఈవినింగ్ వ్లాగ్ అనమాట. టైం సెవెన్ అవుతుంది. ఇప్పుడు ఇంకా డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నాను. డిన్నర్ రెసిపీ మీతో షేర్ చేస్తాను. మీరు కుందనికని చూస్తారా? ఒకసారి కుందనికని చూపించేసి వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. కుందనికని చూసేద్దాం పదండి. కుందనిక, కుందనిక ఒకసారి కిచెన్లోకి రా. హాయ్, ఏం చేస్తున్నావురా? హాయ్, సబ్స్క్రైబర్స్ అందరికీ హాయ్ చెప్పు. Welcome to Harikachandu Vlogs కూడా చెప్పు.
హాయ్
పాస్తా రెసిపీ చేస్తున్నా. ఇప్పుడు బిజీ ఉన్నా నేను. డాడీ ఎత్తుకుంటారు నేను, నేను తర్వాత ఎత్తుకుంటా. స్టైల్ చేస్తున్నావు బాగా. నీ డ్రెస్ బాగుందిరా.
ఫ్రెండ్స్, నా డ్రెస్ చూపిస్తాను చూడండి. నా డ్రెస్ నచ్చిందా? నచ్చితే చెప్పండి, లింక్స్ షేర్ చేస్తాను కింద అని చెప్పాను. అను
అవునారా? నీ డ్రెస్ లింక్ షేర్ చేస్తావా?
కింద షేర్ చేస్తావు కదా,
నీ డ్రెస్ భలే ఉందిరా.
లింక్ డీటెయిల్స్ కింద డిస్క్రిప్షన్లో షేర్ చేస్తావు కదా. ఆ కదా ఆ
బాగుంది నీ డ్రెస్, బాగుంది ఈరోజు. నేను కుందనిక, నేను ఇంకా వీడియో షూట్ చేసుకుంటాను, నువ్వు వెళ్ళు. బాయ్.
బాయ్
బాయ్ చెప్పు. సబ్స్క్రైబర్స్కి కూడా బాయ్ చెప్పు.
బాయ్ బాయ్.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్. ఇచ్చుడు కుందనిక, బాయ్. బాయ్ రా, బాయ్ నాన్న, బాయ్. ఈరోజు డిన్నర్కి పాస్తా చేద్దాం అనుకుంటున్నానండి. ఆఫ్టర్నూన్ లంచ్కి దోసకాయ పప్పు, పెసరపప్పు కర్రీ చేశాను. ఇది ఉంది యాక్చువల్గా ఈ కర్రీకి చపాతీ బాగుంటుంది, బట్ చందు పాస్తా చేయమంటే ఇంకా పాస్తా చేసేస్తున్నాను. ఇది పక్కన పెట్టేసి పాస్తా బాయిల్ చేద్దాము. గిన్నె తీసేసుకుని వాటర్ పెట్టేస్తాను ఫస్ట్. Disano pasta use చేస్తున్నానండి. ఇది అయిపోయింది ప్యాకెట్. ఇంకా చందు ఇంకొక పాస్తా ప్యాకెట్ తీసుకురావా? Disano pasta packet.
Okay.
ఇది కూడా సగం సీల్ తీసే పక్కన పెట్టాను. ఇంకొన్ని యాడ్ చేస్తున్నా చందు. ఈరోజు బీట్రూట్తో చేస్తున్నా, కొంచెం టేస్ట్ బాగానే ఉంటుంది. ఎక్కువ చేస్తున్నా. ఇంకొంచెం ఎక్స్ట్రా పాస్తా యాడ్ చేసేసి కుక్ చేసేస్తున్నాను. ఇది కుక్ చేసేలోపు బీట్రూట్తో పేస్ట్ రెడీ చేసేసుకుంటే ఇది జస్ట్ అందులోకి వేసేయడమే. ఫైవ్ మినిట్స్ అంటే ఫైవ్ మినిట్స్లోనే అయిపోతుందండి. సో అది అవుతుంది. అండ్ ఈరోజు మిల్క్ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి సోయా బీన్స్ సోక్ చేశాను. సోయా మిల్క్ చేసుకోవచ్చు అనమాట. మాకు మిల్క్ మేకర్ ఉంది ఇంట్లో, సో దాంతో సోయా మిల్క్ చేద్దామని చెప్పి నానబెట్టేశాను. ఇప్పుడు చేయడానికి టైం లేదు ఇంకా, కానీ రేపు మార్నింగ్ చేస్తాను. ఇవైతే మంచిగా నానిపోయాయి, ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను మళ్ళీ. ఇది రేపు మార్నింగ్ సోయా మిల్క్ ప్రిపేర్ చేస్తాను. ఇన్ని చాలండి, ఇద్దరికి టూ గ్లాసెస్ ఆఫ్ మిల్క్ వచ్చేస్తాయి మంచిగా. కూడా మంచి వేగన్ మిల్క్.
నెక్స్ట్ ఇవి చియా సీడ్స్ సోక్ చేసేసాను. చియా సీడ్స్ పడుకునే ముందు తాగుతాము అండ్ ఎర్లీ మార్నింగ్ తీసుకుంటున్నాము. ఒక వన్ వీక్ నుంచి తీసుకుంటున్నాము. ఇలా చూడాలి ఎన్ని రోజులు కంటిన్యూ చేస్తాం ఏంటి అనేది. చియా సీడ్స్ బాగుంటాయి, హెల్త్కి మంచిది. ఇవి కూడా నానబెట్టేసాను. ఇవి ఇంకా పాస్తా తిన్నాక చియా సీడ్స్ ఒక గ్లాస్ తాగుతాం. ఇవి బాయిల్ అవుతున్నాయి.
ఎలా ఉంది పెద్దమ్మ నా డ్రెస్?
కుందనిక వీడియో కాల్ మాట్లాడుతుంది ఈరోజు. నా పాస్తా బాయిల్ అవుతుంది.
నా డ్రెస్ ఎలా ఉంది?
కుందనికేమో వీడియో కాల్లో బిజీ ఉంది. ఏం చేస్తున్నారా? వీడియో కాల్ మాట్లాడుతున్నావా?
కుందనికా వీడియో కాల్లో మాట్లాడుతుంది కుందనిక.
వీడియో కాల్లో వాళ్ళ పెద్దమ్మతో మాట్లాడుతుంది.
ఏ కుందనిక ఇటుడు ఇటుడు
వీళ్ళు వీడియో కాల్లో బిజీ ఉన్నారు. నేను వెళ్ళి పాస్తా చేసుకొని వస్తాను. బాయ్ రా, బాయ్ కుందనిక. మన పాస్తా బాయిల్ అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్
వీడియో తీసింది.
బీట్రూట్ కూడా యాడ్ చేద్దామని బీట్రూట్ కూడా తీసాను. చి సారీ పనీర్ యాడ్ చేద్దామని పనీర్ కూడా తీసి పెట్టాను. అండ్ ఒక్క బీట్రూట్ చాలు.
ఏం చేయాలి ఏం చేయాలి చూస్తాను అన్నాడు.
ఇది పీల్ చేసేయాలి. పీల్ చేసేసి ఈ హాట్ వాటర్లో వేసేస్తే అయిపోతుంది.
ఇక ఫుడ్ కూడా
హాట్ వాటర్ పెట్టేసుకున్నాను ఆల్రెడీ.
తింటది ఇక.
దీంట్లో ఎండుమిర్చి వేసాను. మనకి స్పైస్ దీని నుంచి అనమాట వచ్చేది. అండ్ మన పాస్తా కూడా బాయిల్ అయిపోయింది. బీట్రూట్ పీల్ చేసేసుకున్నాను, చిన్న చిన్న పీసెస్ కట్ చేసేసుకుంటున్నాను. హాట్ వాటర్లో వేసి బాయిల్ చేస్తే కొంచెం పచ్చి స్మెల్ ఉంటుంది కదా బీట్రూట్లో, అది పోతుంది. అసలు నాకైతే ఏమనిపించేది కానీ చందు కొంచెం పచ్చి స్మెల్ వస్తుంది, మట్టిలాగా స్మెల్ వస్తుంది అంటాడు, అందుకనే బాయిల్ చేయడము. బీట్రూట్ స్మెల్ ఇష్టపడే వాళ్ళైతే డైరెక్ట్గా మిక్సీ పట్టు వేసేసుకున్నా బాగానే ఉంటుంది. వాటర్ ఆల్రెడీ బాయిల్ చేసుకున్నాను, ఇందులోనే బీట్రూట్ కూడా యాడ్ చేయాలి. ఒక నాలుగు గార్లిక్ పీసెస్ కూడా, నాలుగు కాదు మూడే ఉన్నాయి, ఒక మూడు గార్లిక్ పీసెస్ కూడా యాడ్ చేసేస్తున్నాను దీంట్లోనే. ఇంక ఇది బాయిల్ అవుతుంటుంది. అండ్ ఇంకా రెసిపీ ప్రిపేర్ చేద్దామని అగారో నాన్ స్టిక్ కడాయి తీసుకున్నానండి, అగారో బ్రాండ్ది. టెన్ పీసెస్ ఏమో సెట్ లాగా వచ్చాయండి, చాలా బాగున్నాయి. ఇది వన్ ఇయర్ నుంచి యూజ్ చేస్తున్నాను చూడండి, ఏం డ్యామేజ్ లేకుండా ఎంత బాగుందో, మంచిగా ఉంటుంది నాన్ స్టిక్ ఇది. దీంట్లో అయితే మనకు కలపడానికి అట్లా ఈజీగా ఉంటుంది. ఏమైనా ఫ్రైస్, షాలో ఫ్రైస్ అట్లాంటివి ఏమైనా ఉంటే దీంట్లోనే చేసుకుంటాను నేను. ఈ ప్రోడక్ట్కి సంబంధించిన లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరికైనా కావాలంటే చెక్అవుట్ చేసేయండి. సో ఇంకా అది అవుతుంది. అండ్ ఇది కూడా తీసుకున్నాను, పనీర్ కూడా యాడ్ చేద్దామని పనీర్ కూడా తీసుకున్నాను. దీంట్లో పనీర్ ఇట్లా పీసెస్ కట్ చేసుకొని మిక్సీలో వేసేసుకుంటాను. పనీర్ అండ్ బీట్రూట్ రెండు కలిపి మిక్సీ పట్టుకోవాలన్నమాట మనము. మంచి క్రీమీ టెక్స్చర్ వచ్చేస్తుంది అప్పుడు ఇంకా మన పాస్తాకి. బీట్రూట్ బాయిల్ అయిపోయింది.
ఇది ఇంకా తీసి మిక్సీలో వేసేసి మిక్సీ పట్టేసేయాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకుని బటర్ కూడా యాడ్ చేసేసాను. గార్లిక్ బటర్, ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది కొంచెం చల్లారితే మిక్సీ పట్టేసేయడమే. ఇంకా కొంచెం ఫ్లేవర్ కోసం ఆరిగానో యాడ్ చేస్తున్నానండి, ఇది బాగుంటుంది. అందరూ పైన గార్నిషింగ్ లాగా వేస్తారు కానీ అసలు ఇట్లా బటర్లో వేస్తే ఇంకా ఫ్లేవర్ బాగా వస్తుంది. ఇది యాడ్ చేశాను ఆరిగానో. మిక్సీ పట్టేసానండి, మంచి పేస్ట్ అయ్యింది ఇది. ఇంకా ఈ బటర్లో యాడ్ చేసేసుకోవడమే. సాల్ట్ వేసుకుంటున్నాను. ఇది ఆల్రెడీ బాయిల్ అయిపోయింది కాబట్టి ఎక్కువసేపు ఫ్రై అవ్వాల్సిన అవసరం, ఎక్కువసేపు కుక్ అవ్వాల్సిన అవసరం ఏం లేదు. ఇంకా మనకి దీంట్లోకి ఇంకా మన పాస్తా ఉంది కదా, ఇది యాడ్ చేసేసుకోవాలి. పాస్తా యాడ్ చేసేస్తున్నాను. మన ఇద్దరికి ఎక్కువైతుంది అనుకుంటా వచ్చింది ఇది.
పొద్దున్న తిందాం ఫ్రిడ్జ్లో పెట్టుకొని.
అది బాయిల్ చేసినప్పుడు అందరు తెలియలేదు.
ఇంకా కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకొని రేపు తినచ్చులే.
ఇది ఇంకా బాగా మిక్స్ చేయాలండి. బీట్రూట్ పేస్ట్ పాస్తాకంతా బాగా పట్టేసేయాలి, చాలా బాగుంటుంది అసలు. ఇది నాకు ఇష్టం. సేమ్ ఇట్లనే పాలక్తో కూడా చేయొచ్చండి.
రేపు పాలకూర చేసుకుందామా?
ఓకే, రేపు పాలక్తో చేసుకుందాం అంటున్నాడు చందు. రేపు పాలకూరతో రేపు పాలకూరతో చేస్తాను. రెసిపీ మీకు కూడా షేర్ రెసిపీ మీకు కూడా షేర్ చేస్తానండి. సో బీట్రూట్ పాస్తా అయితే రెడీ అయిపోయింది. ఫస్ట్ చందు ఇది ఫస్ట్ చందుకు సర్వ్ చేద్దాం, టేస్ట్ ఎలా ఉందో అడుగుదాం. సో ఇంకా డిన్నర్ చేసేస్తామండి. ఇది ఈ రోజుకైతే వీడియో. ఇంకొక వ్లాగ్తో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు bye bye, take care, have a nice day.